తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఆరు గ్యారెంటీల అభయహస్తం పైన గౌరవ సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచారం మరియు పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో సు మోతే మండల ఎంపీడీఓ గారి సూచనల మేరకు ఈ యొక్క కాశీగూడెం గ్రామానికి రావడం జరిగింది. మేము రాగానే ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, ప్రధాన ఉపాధ్యాయులు గారు, ఈ గ్రామ పెద్దలు, అక్కచెల్లెల అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సీజనల్ వ్యాధుల పట్ల, ఈ వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలందరూ కూడా ఈగల దోమల బారిన పడకుండా జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలో ఇప్పుడు మీ ముందు మన ఈర్ల సాయన్న మీ ముందు ఒక పాట.
గతరగవర పెట్టిందో పల్లెలు మన పల్లెలు, గొల్లు నేడవ సాగినయో పల్లెలు మన పల్లెలు. గతరగవర పెట్టిందో పల్లెలు మన పల్లెలు, గొల్లు నేడవ సాగినయో పల్లెలు మన పల్లెలు. ఎండకు గొత్తండి పోతే గండము తప్పించుకుంటి మాయదారి దోమలొచ్చి మలేరియా తెచ్చి పెట్టే. దోమల బాధలే పల్లెలు మన పల్లెలు, రోగాల బారిన పల్లెలు మన పల్లెలు. గొల్లు నేడవ సాగినయో పల్లెలు.
రజా కుట్టు.
అందుకే అన్నలారా, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, ఆదమరిసి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవే. డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా. పగటి పూట గుట్టెనంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి. చికెను గున్య జబ్బురా చికెను తింటే రాదురా, వైరస్ ఉన్న దోమ గుడితే వారముల్ల వచ్చురో దోమలు చిన్నవి. ఈ దోమ కరిచినప్పుడు లక్షణాలు ఎట్లా ఉంటాయో చెప్పమంటావా? జ్వరము కాళ్ళ నొప్పులు వాంతి నీరసాలురా, జ్వరము తగ్గేదాకా కాళ్ళ వాపు తగ్గనన్నదో దోమలు చిన్నవే.
మంచి నీళ్ళ నిలువలు, మురికి కాల్వ మురుగులు, ఎడుసు దోమ గుడ్లు పెట్ట కమ్మనైన నెలవురో దోమలు చిన్నవి. ఇంటికొక్క దోమ ఉంటే ఇల్లంతా వచ్చురా, ఊరికొక్క దోమ ఉన్న ఊరంతా బాగురో దోమలు చిన్నవి. అన్న మరి ఈ దోమలను ఎట్ట అరికట్టాలి? ఈ దోమల నుంచి మనం ఎట్ట రక్షింపబడాలంటున్నావా? వారానికి ఒక్కసారి నిలువ ఉన్న నీళ్లు తీసి, వారానికి ఒక్కసారి వారానికి ఒక్కసారి నిలువ ఉన్న నీరు తీసి, ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బోర్లిచ్చి చూడురో దోమలు చిన్నవే. దోమలార నాశనం మన అందరి ఆశయం. అన్నలారా అక్కలారా మీరు శ్రద్ధగా వినాలి, రేపటి భవిత మీదే. ఆ దోమల నాశనం మన అందరి ఆశయం.
మీ కంటి కట్టే కాదు.
దోమ లేకపోతే మనకు చికెన్ గున్య రాదురో. మలేరియా ఫైలేరియా చికెన్ గున్య డెంగ్యూరా,
మలేరియా ఫైలేరియా చికెన్ గున్యా డెంగ్యూరా.
దోమ మీద తూట పెడితే పారిపోవు దోమలో.